హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పొద్దు పొద్దున్నే మినపట్టుతో స్టార్ట్ చేశానండి వీడియో అనేది. కొంచెం నేను చిన్న బిజినెస్ చేయడం వల్ల వీడియోస్ అనేది లేట్ అవుతుంది. రోజు విడిచి రోజు పెట్టేదాన్ని, కానీ 4 రోజుల్లో 5 రోజులు కూడా అయిపోతుంది వీడియో. దానివల్ల ఏంటో వీడియో వెళ్ళట్లేదు. అయితే నేను ఇడ్లీ పిండితో మినపట్టు వేసానండి. మినపట్టు వేసి దాన్ని 4 ముక్కలు చేసి చిన్న చిన్న ముక్క అనేది తిన్నాము. అంటే అట్టు ఒకళ్ళమే తినలేం కదండి, దానివల్ల. తర్వాత ఈరోజు అక్కడ ఇంత వాటర్ తీసుకొచ్చి వంపేశాడండి మా చంటోడు. సరే కదా అని ఇంకా మాపు వేసేస్తున్నాను. ఎందుకంటే వాటర్ అనేది ఒలిపోయింది కాబట్టి మళ్ళీ అదంతా తొక్కుకుంటూ బయటికి లోనికి వెళ్తూ ఉంటే చిరాగ్గా అయిపోతుంది కదా. అందుకని ఫస్ట్ నేను ఇది క్లియర్ చేసేసి ఫ్యాన్ వేసేసామనుకోండి, ఇది క్లియర్ అయిపోయి చక్కగా ఆరిపోతుంది, ఎవరో పడిపోరు, ఇల్లంతా చిరాగ్గా అయిపోదు అనేసి ఆ ముందు ఆ పని అయితే చూసేస్తున్నాను. తర్వాత అయితే ఈరోజు మంచి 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 రెసిపీ చేశానండి. చికెను ఉల్లిపాయలు వేసి చికెన్ ఫ్రై అనేది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించాను. మనం కందిపప్పు ఇన్స్టెంట్గా మనం వేపుకుని పొడి చేసుకున్నాం కదండి, దాంతో ఇన్స్టెంట్గా పప్పు ఉడకబెట్టకుండా సాంబార్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. తర్వాత సాయంత్రం టిఫిన్ కింద నేనేం చేశాను అనేది అన్నీ కూడా ఈ వీడియోలో మంచి రెసిపీస్ ఉన్నాయండి, సింపుల్గా ఈజీగా. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నేను రుబ్బు రోట్లో రుబ్బి వేసాను, కానీ ఆ రుబ్బేది మాత్రం షూట్ చేయలేదు, నాకు కుదరక. తర్వాత ఫస్ట్ అయితే బాండీ పెట్టుకున్నానండి. టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత దాంట్లో బిర్యానీ ఆకు, లవంగా, యాలకు, చెక్క, కరివేపాకు వేసి కొద్దిగా వేపానండి. వేపిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయలు అంటే ఒకటే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయ. ఉల్లిపాయ వేసి కూడా చికెన్ ఫ్రై అనేది సూపర్గా వస్తుందండి. మనం ఫ్రై పీస్ బిర్యానీ అంటాం కదా, అలా వస్తుంది. ఇటు పక్క సాంబార్కి ఇన్స్టెంట్ సాంబార్ అన్నాను కదండి. ఫస్ట్ వెల్లుల్లిపాయ, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసాను. అవి వేగేలోపు కరివేపాకు, ఎండుమిరగాయ వేసానండి. ఇవి బాగా వేగిన తర్వాత ములక్కాళ్ళు, బెండకాయలు వేసాను. అయితే నేను ఆనపకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ కుక్కర్లో ఒక విజిల్ పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆనపకాయ బేగ ఉడకదు కాబట్టి. తర్వాత బెండకాయలు, ములక్కాళ్ళు కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేసి అది కూడా కొంచెం బాగా వేపాలండి. ఈ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కందిపొడి ఉంది కదండి, అంటే కందులను బాగా దోరగా రోస్ట్ చేసి అది పిండి కింద చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకు ఇన్స్టెంట్గా పప్పు ఉడకబెట్టే పని లేకుండా అర్జెంట్ అయినప్పుడు ఇలా చేసుకోవడానికి. ఈ పిండి కూడా ఒక నిమిషం అలా నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుందండి, పచ్చివాసన రాదండి. ఆ పిండి వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు కారం వేసి అది కూడా బాగా కలిపేసి మనం ఉడకబెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కూడా వేసి బాగా కలిపేయాలండి. కలిపేసి అది అలా ఒక నిమిషం ఉంచి ఈలోపు మనం ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, చికెన్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి నేను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టానండి గంట ముందు. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయినట్టుంది. అయితే ఇప్పుడు అది వేసి చక్కగా మనం ఉల్లిపాయలు వేసి బాగా వేపి మూత పెట్టేయాలండి. తర్వాత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు ఈ ముక్కల్లో పోసేసుకోవాలండి. పోసుకుని మనకు కావాల్సినంత వాటర్ పోసి మరిగేటప్పుడు ఒక స్పూను మనం ఏంటది సాంబార్ పొడి వేసుకుంటే సరిపోతుంది. అది కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి సాంబార్ పొడి కూడానే. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి పులుపుని బ్యాలెన్స్ చేయడానికి. నేనైతే బెల్లం వేస్తాను, కరివేపాకు కూడా వేసాను. ఇంక ఇది ఒక 10 నిమిషాలు మరిగితే మనకి ఇన్స్టెంట్ సాంబార్ అనేది రెడీ అయిపోతుందండి. మనకు చూసారు కదా పప్పు ఉడకబెట్టే సమయం ఇది అయిపోయింది. ఇది 10 నిమిషాలు మరిగేటప్పటికి చిక్కగా రెడీ అయిపోద్దండి. మీ టేస్ట్ని బట్టి పలసగా చిక్కగా అనేది మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మాకైతే చిక్కగానే కావాలి, అందుకే నేను ఒక స్పూనున్నర వేసాను. ఇక్కడ చూసారా వాటర్ అనేది ఎంత వచ్చేసిందో, మన చికెన్లో అంత వాటర్ వచ్చింది. నేను ఒక చుక్క వాటర్ కూడా పోయలేదండి, అయినా కూడా అదే పులువమని వాటర్ వచ్చేసింది. చూసారు కదా, ఇదిగో అలా ఎగురుకుంటూ ఉంది. దీన్ని అలా డ్రై ఫ్రై చేసేయాలండి. అప్పుడు మనం ఉల్లిపాయ వేసినా కూడా మనకి ఫ్రై పీస్ బిర్యానీలా రెడీ అవుతుంది. ముక్కకి ఉప్పు, కారం, మసాలా బాగా పడుతుంది. అలా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ముక్క ఎక్కడ చప్పదనం కానీ ఏమీ ఉండదు. అలా ఫ్రై చేస్తూ దగ్గరగా చేసేసుకోవాలండి. అప్పుడు ముక్కతో పాటు ఫ్రై పీస్లా రెడీ అయిపోద్ది. ఇది జీరా రైస్కి, బగారా రైస్కి, ఓన్లీ పలావ్కి చాలా బాగుంటుందండి. ప్లెయిన్ రైస్లకి అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
అది నూనె తేరే వరకు కూడా అలా వేపుతూనే ఉంటాను. చూసారు కదా, బాగా వేగిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకుంటే సరిపోద్దండి. డ్రైగా అయిపోయింది ఫ్రై అనేది. ఇలా ఉంటే మనం ఆ పప్పుచారులో ముక్క నంచుకుని తింటుంటే ఆహా అనిపించేలా ఉంటుంది అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. సింపుల్ అండి, చాలా ఈజీ. మనం సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే దాని అంతటా అదే అలా ఏగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో వచ్చి మనం ఒక్కొక్క చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ సాంబార్ రెడీ అయిపోయిందండి, ఫ్రై రెడీ అయిపోయింది. ఈ తర్వాత రాత్రి ఇడ్లీ వేసానండి. ఆ ఇడ్లీ పాత్ర అది ఉండిపోయింది. ఆ రాత్రి గిన్నెలు, ఉదయం గిన్నెలు, గ్యాస్ స్టవ్ కొంచెం చిరాగ్గా ఉంది. ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటే అప్పుడు మనం రిమైనింగ్ పని అనేది చేసుకుందాము. తర్వాత నేను మంచి స్నాక్స్ ఒకటి చేశానండి. అస్తమానం వేసేవే కానీ ఈసారి వెరైటీగా వేసాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో అన్నట్టు. కానీ మా బాబు టేస్ట్ చాలా బాగుంది, బాగా వచ్చినాయి. పునుకుల కన్నా గారెలే బాగున్నాయి అని అన్నాడండి. అంటే నేను పెసరపప్పుతో వడల్లాగా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏంటండి వంట అయిన వెంటనే టిఫిన్ గిన్నెలు, ఈ వంటకి రెడీ చేసుకునే గిన్నెలు ఇవన్నీ తోమకపోతే నాకైతే ఉంచబుద్ధి అయ్యదండి. చిరాకు అనిపిస్తుంది, ఏంటో నాకు అది తెలీదు. సాయంత్రం వరకు ఉంచి తోందాంలే అని అనిపించదు. ఈ లోపల గ్యాస్ స్టవ్ అది చిరాకుగా అయిపోతుందని అంతా క్లీన్ చేసేసుకున్నాను. చేసుకుని నేనైతే పెసరపప్పు నానబెట్టానని చెప్పాను కదండి. ఈ పెసరపప్పు చక్కగా నానిపోయింది. కడిగేసుకుని నేను వెళ్ళి గ్రైండర్లో వేయనండి. నేను దాంట్లో రుబ్బుకుని వస్తాను, రుబ్బు రోట్లోను. రుబ్బుకుని వచ్చిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు కోసుకుని పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలును అల్లము పప్పులు వేసి రుబ్బేస్తాను. ఉల్లిపాయలు కొత్తిమీర ముక్కలు కోసి పెట్టుకున్నాను. తర్వాత ఇవి చక్కగా వడల్లో వేస్తే చాలా బాగా వచ్చినాయండి, కరకరలాడుతూ తినడానికి. దీంట్లోకి బీరకాయ, కొత్తిమీర, టమాటా చట్నీ వేసాను. అది కూడా ఇప్పుడే చేశాను, కానీ చాలాసార్లు చేశాను కదా అని మన ఫ్యామిలీకి ఎవరికి చూపించలేదు. ప్లీజ్ అండి, మీలో ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల మా ఛానల్ ఇంకా కొంచెం మందికి రికమెండ్ అవుతుంది. నేను కొత్త బిజినెస్ చేస్తున్నానండి. అదేంటనేది మీకు రీల్స్ రూపంలో రోజుకొకటి వస్తాయి. మొన్న నుంచి అనుకుంటున్నాను కానీ చేయడానికి వీలు కుదరట్లేదండి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చినాయి. ఆయిల్ అనేది పీల్చకుండా గుల్లగా మెత్తగా వచ్చినాయండి. చాలా బాగున్నాయి అమ్మ, గారెలు అయితే సూపర్గా ఉన్నాయి అన్నాడు. వేడివేడిగా పెట్టాను. వేడివేడిగా పెట్టడం వల్ల టేస్ట్ అయితే బాగుందని చెప్పాడు. నైట్కి అయితే టిఫిన్ కింద ఇది వేసుకున్నాం. చల్ల చల్లగా ఉందండి వర్షం పడి.
బాయ్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.